Yanam శివారు కనకాలపేట ఏటిగట్టు మార్గం పూర్తిగా పాడైపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఏటిగట్టు మార్గంలో నిర్వహించిన పైప్ లైన్ పనులు తర్వాత రోడ్డు పరిస్థితి అధ్వానంగా తయారైంది. దీంతో పాటు ఇసుక రవాణా చేస్తున్న పెద్ద పెద్ద లోడు లారీలు ఈ మార్గంలో వెళ్లడంతో డంపింగ్ యార్డ్ సమీపంలో పెద్ద గొయ్యి పడింది. రాత్రి సమయంలో వాహనదారులు ఆ గోతిలో పడి ప్రమాదాల పాలవుతున్నారు. అదేవిధంగా రోడ్డు పొడుగునా పలు ప్రాంతాల్లో ఏర్పడిన గోతులతో ప్రయాణికులు, వాహనదారులు ప్రమాదాల పాలవుతున్నారు. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి రహదారిని నిర్మించాలని వాహనదారులు విజ్ఞప్తి చేస్తున్నారు.